Praise the lord అందరికీ. నేనైతే ఈరోజు ఒక దేవుని పాట పాడాలనుకుంటున్నాను. సో ఈ సమయంలో నేను ఒక చిన్న పాట పాడాలనుకుంటున్నాను కాబట్టి ఫస్ట్ ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ దయచేసి కళ్ళు మూసుకోండి. హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం నైనా పరిశుద్ధ తండ్రి, రాజాతి రాజా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి తండ్రి. ఈ యొక్క సమయంలో మరి నేను ప్రార్థన పాడబోచుండగా మీరు మాతో ఉండండి తండ్రి, సహాయం చేయండి. వినే వాళ్ళందరికీ మంచి ఆరోగ్యాన్ని కొద్ది ప్రార్థన తప్పులను క్షమించమని వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. నేను ఏం పాట అంటే యేసుతో టీవీగాను పోదామా అని ఉంది కదా, సో ఆ పాట పాడాలనుకుంటున్నాను. యేసుతో టీవీగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో బోదము. రారాజు సైన్యమందు చేరెను, ఆ రాజు దివ్య సేవ చేయను. యేసురాజు ముందుగా ధ్వజము బట్టి నడువగా, యేసురాజు ముందుగా ధ్వజము బట్టి నడువగా, యేసుతో టీవీగాను వెడలను, యేసుతో టీవీగాను బోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో బోధము. విశ్వాస కవచమును ధరించుచు ఆ రాజు నాజ్ఞమదిని నిల్పుచు, అనుదినంబు శక్తిని పొందుచున్న వారమై, అనుదినంబు శక్తిని పొందుచున్న వారమై, యేసుతో టీవీగాను వడలను, యేసుతో టీవీగాను బోధమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో బోధము. శోధనలు మనల చుట్టి వచ్చినా, సాతాను అంబులెన్ని తగిలినా, భయము లేదు మనకిక ప్రభువు చెంతనుందుము, భయము లేదు మనకిక ప్రభువు చెంతనుందుము, యేసుతో టీవీగాను వెడలను, యేసుతో టీవీగాను బోధమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను యుద్ధనాదంబుతో బోదము. ఓ యువతి యువకులార చేరుడి, శ్రీ యేసురాజు వార్త చాటుడి. లోకమంతా ఏకమై యేసునాదు గొల్వను, ఈ లోకమంతా ఏకమై యేసునాదు గొల్వను, సాధనం బెవరు నీవు నేనేగా. యేసుతో తీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను యుద్ధనాదంబుతో బోదము, యుద్ధనాదంబుతో బోదము. సో పాట అయితే అయిపోయింది. మీకు ఈ పాట నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను డైలీ కూడా దేవుని పాటలు పాడుతూ ఉంటాను, వాక్యాన్ని చెప్తూ ఉంటాను. నన్ను ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, నాకు కూడా నన్ను సపోర్ట్ చేయండి. ఛానల్ని కూడా అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసిన మీకు నోటిఫికేషన్ ద్వారా నేను అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. God bless you all. Thank you so much.